ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఒక మంచి సంగతి చెప్పడానికి వచ్చాను, ఇప్పుడే విను ఆనందిస్తావు అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మనకు పంపించిన సందేశం పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, వీడియోని చూసేవారంతా కూడా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అనవసరంగా నీ మనసులో ఏదేదో ఆలోచనలు ఆలోచిస్తూ ఉన్నావు కదా, అన్నిటికీ సమాధానం ఇస్తాను. దేనికైనా సరే నువ్వు కొంచెం సంచలనం కాకుండా స్థిరంగా లేకుంటే అనవసరంగా మాటలు బయటకు వస్తాయి. వాటి వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నీ పనుల వల్ల నీ జీవితాన్ని నిర్ణయించాల్సి కూడా ఉంటుంది. అదే నీ భవిష్యత్తుకు బాటగా ఉంటుంది. ఎలాగంటే, ఒక గిన్నెలో నీరు పెట్టి వేడి చేస్తే ఆవిరైపోతుంది. కొద్దిసేపటి తర్వాత నీరు మరిగేటప్పుడు గమనిస్తావు. అలాగే నీ పనులు, మాటలు నీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. నీ చెంత రాకముందే, అంటే నీకు వచ్చిన తర్వాతే, నా దర్శనం అయ్యాక, నా పాదాభివందనం చేసుకున్నాక నీకున్న కఠినమైన విషయాలు కూడా వెన్నెలలా ఈజీగా కరిగిపోతాయి. నీకు వచ్చే సమస్యలు, చిక్కులు అన్నిటికీ నువ్వే కారణం. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో, నీకున్న కష్టాలు, బాధలు ఏ ఒక్కరూ బాధ పెట్టకు, వాటి వల్ల ఎవరూ బాధపడకుండా చూసుకో. అలాగే నీ కష్టాలకు భయపడవద్దు. అలలు వస్తేనే కదా సముద్రానికి అందం. అలాగే సమస్య ఉంటేనే జీవితం. కానీ వాటిని ఎలా దాటాలి అనే దాని మీదే నువ్వు నేర్చుకోవాలి. నీ కోపం నీకు మొదటి శత్రువు కాబట్టి ఆ కోపానికి దూరంగా ఉండు. నీ జీవితాన్ని ఆనందంగా జీవించాక ఎందుకు ఇంత పగ ప్రతీకారాలు చెప్పు. వీటన్నిటికీ పక్కన పెట్టేసి సంతోషంగా జీవించడం అలవాటు చేసుకో. మంచి చెడులు అనేవి రెండు రకాలు నీలో ఉన్నాయి. కానీ మంచి మాత్రమే నీలో నిలుపుకోవాలి. నీలో ఉన్న చెడును పారద్రోలాలి. నీ మనసులోని ఆలోచనలు అనుకూలంగా ఉంటే చూసుకోవాలి. దేనినైనా సరే నువ్వే సరిచేసుకోవాలి. మంచిని చెడుని వీటిని నువ్వు ఎలా ఎదుర్కొంటావో, అలాగే నీ సామర్థ్యం వల్ల చెడు నుంచి ఎలా బయటపడాలి అనేది కూడా నీ గుణం అనేదే ఉంటుంది. నీలోని ఒక భాగం నీ గుణం. ఎప్పుడూ కూడా నీ గుణం మంచిగా మంచి స్థాయిలో ఉండేలా చూసుకోవాలి. అంటే ఎవరూ కూడా కించపరిచేంత విధంగా ఉండకూడదు. నీ బాబా చెప్పిన మాటలు ఆచరిస్తే నీ ఆలోచనలు అలాగే నీ కోరికలు అన్నీ కూడా తీరుస్తాను. నీ బాబా నీ కోసం ఏదైనా చేస్తాను. నువ్వు గెలుపుని తప్పక సాధిస్తావు. అన్నిటినీ కూడా పోగొట్టడానికి ఒక్కరూ రారు.
కానీ నీలో ఉన్న చిన్న తప్పు ఉంది అంటే దాన్ని ఎత్తి చూపడానికి వంద రకాలు వంద రకాల మనుషులు వస్తారు. అలాంటి వారిని నువ్వు ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీ చేతులతో నన్ను మొక్కిన దగ్గర నుంచి నీ పరిస్థితి తప్పక మారుతుంది. నువ్వు అంతా కూడా విజయం వైపే నడుస్తావు. నీకు ఏది మంచిదో అదే నువ్వు నమ్ముకో. ఎవరైతే తప్పులు ఎత్తి చూపుతూ ఉంటారో వారిలోనే వంద తప్పులు ఉంటాయి. కాబట్టి ఓపికగా ఉండు, నువ్వు ఓడిపోవు. కుళ్ళు, కుతంత్రం, ఓర్వలేనితనం ఇవన్నీ ఉన్నవాళ్ళు ఎప్పుడూ గెడ గెలవలేరు. భగవంతుని మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. ఒక గుర్రం పరిగెత్తితేనే ఆ గుర్రానికి విలువ, అలాగే గెలిస్తేనే ఆ గౌరవం మరింత పెరుగుతుంది. అలాగే నువ్వు పడడానికి తగిన ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. నువ్వు ద్వేషించేలా ఎవరినైనా ఉంటే శత్రువునైనా కూడా నమ్ము, కానీ తీయగా మాట్లాడి వెన్నుపోటు పొడిచే వారిని అస్సలు నమ్మవద్దు. వెనక మాట్లాడే వారి గురించి అస్సలు పట్టించుకోవద్దు. నీ వెనక నీ గురించి తప్పుగా మాట్లాడే వారిని అసలు వాళ్ళతో స్నేహం చేయవద్దు. నీ లక్ష్యానికి ఒక్క అడుగు దూరంలో ఉన్నావమ్మా. నన్ను తాకి నువ్వు నీ బాధలు అన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. కలత చెందకు తల్లి. ప్రతీదీ నిన్ను అడగనవసరం లేదులే, అన్నీ కూడా నిన్ను అడగకుండానే నేను చేశాను. కొన్ని విషయాలకు ఓర్పుగా ఉండాలి. బ్రతికే భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. అతి త్వరలో అంతా మంచి జరుగుతుంది. నీకు ఓపికతో ఎదురుచూడు. నువ్వు ప్రతి విషయానికి కోప్పడకుండా చిరునవ్వుతో ఉండు. మనసుని మనసుని అర్థం చేసుకో. ఎల్లవేళలా చిరునవ్వు చిందిస్తూ ఉండు. ప్రతిరోజు నువ్వు కొద్దిసేపైనా సరే మౌనంగా ఉండడానికి ప్రయత్నించు. ఒక ఐదు నిమిషాల మౌనం నీలో నీతో నువ్వే మాట్లాడేటటువంటి విషయాన్ని నువ్వు గమనిస్తావు. అది నీకు ఎంతగానో సహాయం చేస్తుంది. అలాగే ఇతరులకి సాయం పొందేవారికి సాయం చెయ్యి, మంచి చెయ్యి. మంచి చేయలేకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం అస్సలు తలవవద్దు. ఈ లోకంలో నువ్వు ఉన్నంతకాలం పదిలంగా చూసుకో. ఎందువల్ల అంటే ఈ జీవితం నువ్వు కదా జీవించాలి. కాబట్టి నీ జీవితం నీకు ముఖ్యం. నువ్వు ఏం కోరుతావో అది తప్పకుండా నేను అందిస్తాను. నిన్ను కోరేవారు ఏమాత్రం అభిమానం ఉన్నా ఏం కోరుతారో అది తప్పకుండా అందించు. నిన్ను నమ్ముకున్న వారిని ఎప్పుడూ మోసం చేయవద్దు. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా మాట్లాడతావు కాబట్టి నీ విలువ నీ గురించి తెలిసిన వాళ్ళు తప్పకుండా నిన్ను అర్థం చేసుకుంటారు. నీకు దూరంగా ఉండలేరు వాళ్ళు. అలాగే తల్లిదండ్రులని గమనించి చూసుకో. వారిని చూసుకుంటేనే నీకు దైవానుగ్రహం వచ్చినట్టే. నిన్ను అర్థం చేసుకోలేదని బాధపడవద్దు. నీ బాబాని నేను ఉన్నాను కదా, నీకు అంతా మంచి జరిగేలా చూస్తాను.
నువ్వు తప్పొప్పులు చేసినా నిన్ను సరిచేసి మా సరైన మార్గంలో నడిపిస్తాను. నీకు ఇష్టం వచ్చినట్టుగా నీ జీవితాన్ని నువ్వు జీవించు. నీకు అన్యాయం అనిపించింది అస్సలు చేయవద్దు. నీకు న్యాయం అనిపించింది తప్పక చేయి. అది అన్యాయం అధర్మం అనిపించింది అంటే అస్సలు దాని జోలికే వెళ్ళొద్దు, దాని గురించి ఆలోచన చేయవద్దు. ధర్మం ఎప్పుడూ కూడా గెలుస్తూనే ఉంటుంది. ధర్మం నీకు తోడుగా ఉన్నంతకాలం నువ్వు ఏ పని తలపెట్టినా కూడా అందులో తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. ఒకరు నీ గురించి చెడుని కోరుకుంటున్నారు అంటే ఇంతకు ముందు చెప్పినట్టుగానే వారికి దూరంగా ఉండడం అలవాటు చేసుకో. అంతేకాని వారి చెడుని ఎప్పుడూ కూడా నువ్వు కోరుకోవద్దు. ఈ భగవంతుడు, ఈ బాబా ఉన్నాడు కదా వారి గురించి చూసుకోవడానికి. నువ్వు అనవసరంగా వారి గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోవాల్సిన అవసరం లేనే లేదు. నీ గురించి నీ తప్పుగా మాట్లాడేవారు కానీ నీ వెనక మాటలు మాట్లాడే వారి గురించి నువ్వు ఆలోచించి క్షణకాలం కూడా వృధా చేసుకోవద్దు. వారి పాపన వారే పోతారు. వారికి తగిన శిక్ష ఈ బాబా విధిస్తాడు. ఈ బాబా మీద నమ్మకం ఉంది కదా. నీ విజయాల పట్ల నువ్వు దృష్టి పెట్టు, నీ జీవితం పట్ల నువ్వు దృష్టి పెట్టు. నీ జీవితాన్ని నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకో, గుణపాఠాల్ని నేర్చుకో. జీవితకాలం పాఠాలు నేర్చుకుంటూనే ఉంటావు. ఆ నేర్చుకున్న పాఠాల నుండి నువ్వు మళ్ళీ తప్పులు చేయకుండా ముందడుగు వేస్తూ ఆనందంగా జీవించాలి. ఒకసారి పొరపాటు జరిగినప్పుడు అక్కడే ఆగిపోకూడదు. ఆ పొరపాటు నుండి మంచి చెడు రెండూ తెలుసుకుని చెడుని మళ్ళీ తిరిగి చేయకుండా మంచిని మాత్రమే చేసుకుంటూ వెళ్ళి విజయాన్ని సాధించు. నువ్వు ఏదైతే విజయాన్ని సాధించాలి అనుకుంటున్నావో దాన్ని అందుకోగల సత్తా, ధైర్యం, నీకు పట్టుదల అన్నీ కూడా నీలో ఉన్నాయి. అంటే నువ్వు ఒక్కసారి పట్టుదలగా అనుకొని నేను దీన్ని సాధించి తీరాలి, నేను దీన్ని అందుకొని తీరాలి, ఆ పొజిషన్లో నేను కూర్చోవాలి అనుకుంటే దానికోసం కష్టపడి పనిచేయి. నీకు తప్పకుండా ఈ బాబా అందిస్తాడు. అంతేకాదు, నువ్వు కోరుకున్నటువంటివన్నీ అందించడంలోనే కదా నాకు కూడా సంతోషం ఉంది అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినోభవంతు. ఓం సాయిరామ్.